ముందుగా విశ్వగురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. వంశీ కిరణ్ సార్కి నా ఆత్మ ప్రణామాలు. ఎంతో చక్కగా ధ్యానం నేర్పిస్తున్న, ధ్యానం చేయిస్తున్న భారతి మేడంకి, కర్మవిపాకం చేస్తున్న భా చేపిస్తున్న భారతి మేడంకి నా ఆత్మ ప్రణామాలు. నాది ఏంటంటే నేను పడిపోయానన్నమాట. నేను ఎలా పడిపోయానంటే మా అమ్మమ్మ గారింటి దగ్గర బాత్రూమ్ లోంచి బయటకు వస్తుంటే బకెట్తో పడంగా పడిపోయాను. నెక్స్ట్ పాప ఏంటో చేసేస్తుంది వంటగదిలో అని గబగబా వెళుతుంటే, ఆ, అంటే ఏంటి అక్కడ ఛార్జింగ్ లైట్ ఉందన్నమాట. దానికోసం వెళ్తుందని చెప్పి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి మళ్ళీ ఇంకొకసారి పడిపోయాను. అదేమైందంటే నరం కాలు రెండు మోకాళ్ళు నొప్పులుగానే ఉన్నాయి మేడం. అయితే అవి ఒక కాలు నొప్పి తగ్గింది, ఇంకో కాలు నొప్పి ఉంది. ఫస్ట్ అసలు ఏమైందంటే ఒక రోజు ముందర రో- ఆ పడిన రోజు నైటే నాకు బాగా విపరీతంగా నొప్పి ఎక్కువగా అయిపోయింది. నొప్పి ఎక్కువైపోవడం మూలంగా ఆ రోజు నైట్ ధ్యానంలో రెండు కాళ్ళు తేలిపోతున్నాయి అన్నమాట. ఇది ఏంటో నా కాళ్ళు లేనట్టుగా అయిపోయినాయి. ఓ ఏడ్ చేస్తున్నాను. మా అమ్మగారేమో నీకు మాస్టర్స్ క్లీనింగ్ చేస్తున్నారు అని చెప్తున్నారు. కానీ నేను వినిపించుకోకుండా ఆ మెడిటేషన్లో నేను కళ్ళు తెరిచేసి లేచిపోయి ఓ ఏడ్ చేస్తున్నాను అన్నమాట. నేను ప్రతి ఒ- ఒక్కదానికి అంటే ప్రతి జీవికి నేను బాబు పుట్టకపోయే ముందర కూడా నేను నాన్ వెజ్ తినేదాన్ని. అప్పుడు పెళ్ళి పెళ్ళైనాక బాబు పాప పుట్టినప్పుడు మానేశాను. మళ్ళీ బాబు పుట్టక ముందర పుట్టక ముందర కూడా ప్రెగ్నెంట్తో ఉంటే నాన్ వెజ్ బాగా తినేదాన్ని, విపరీతంగా తినేదాన్ని. అయితే వాటిని నన్ను క్షమించమని చెప్పి అడిగాను. అడిగినాక తర్వాత ఒక కాలు తగ్గింది. ఆ ఒక కాలు తగ్గినాక మళ్ళీ ఈ ఎప్పుడైతే మేడము మానసాదేవితో కర్మ విపాక ధ్యానం చేపిస్తున్నారో అప్పటి నుంచి నాకు నిన్న నిన్నటి నుంచి చేపించారు మేడము. ఇవాళ ఏమి జరిగిందంటే నా మోకాలకి ఇంజెక్షన్ చేశారు. ఇంజెక్షన్ డాక్టర్ ఎలాగైతే చేస్తారో అలాగే చేశారు. చేస్తే ఆ మోకాలు నొప్పి అక్కడ ఉన్నది మొత్తం తగ్గింది. పైన మోక చెప్ప దగ్గర నుంచి రేళ్ళు వరకు నొప్పులు పుడతానే ఉండేవి అన్నమాట. అయితే ఇవాళ మాత్రం నేను ఎంతసేపైనా నుంచోగలుగుతున్నా, ఇలా కింద కూడా కూర్చునేదాన్ని కాదు. ఇంకా అలా తగ్గింది. ఇంకా ఏంటంటే నాది ఇంకొక చిన్న అనుభవము. మా అమ్మగారిని కూడా నువ్వు హ్మ్, కట్టాల నుంచి వచ్చినాక మా అమ్మగారు గబగబా పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుందని గబగబా బ్రష్లన్నీ కడుగుతానికని వేడి నీళ్లు గబగబా పెట్టడానికి వెల్- వెళ్ళి లో- బయట నుంచి నీళ్లు ఖాళీ చేద్దామని చెప్పి తీసుకొస్తున్నారన్నమాట. డబేల్మంట ఆవిడ పడిపోయారు. నువ్వు కావాలని పడిపోయావని ఆవిడ్ని అవమానించానన్నమాట. అది కూడా నేను క్షమాపణ చెప్పుకున్నాను. నేను ప్రతి దానికి మా అమ్మగారిని అవమానిస్తున్నాను. ఎప్పుడైతే నేను ఒక స్టోరీ నేను చూశానో, ఏంటంటే మా పిన్ని వాళ్ళ తరపున మా నాన్న వాళ్ళ మరదల గారి వైపు చూస్తే, అబ్బో మా అమ్మ కన్నా ఆవిడ మరీ ర్యాష్గా ఉంది, నాకు మా అమ్మే బెటరు, నన్ను మా అమ్మ తప్ప ఇంకెవరూ చూడరు అని అనిపించిందండి. నిజంగా మా నాన్నగారిని కూడా నేను ద్వేషించుకునేదాన్నండి. నిజంగా నీకు నేను ఎంతలా పశ్చాత్తాపపడి పద్దాకులు క్షమించమని అడుగుతున్నాను, మళ్ళీ మొదలు పెడుతున్నాను. ఎప్పుడైతే అవన్నీ తెలుసుకుని నన్ను నేను పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం చేసుకున్నానో ఇవాళకి నా కాళ్ళు చాలా రిలీఫ్ ఇచ్చినాయి. చాలా రిలీఫ్ ఇచ్చినాయి. నేను నడవగలుగుతున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ముందల ఈ ధ్యానం చేయించిన భారతీ మేడంకి, మానసాదేవి మాతకు ఎప్పుడు పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. భారతీ మేడంకి నాకు వేల వేల కృతజ్ఞతలు. Thank you madam, thank you very much madam.